తాజా అంశాన్ని చూస్తున్నాం. ఇసుక మైనింగ్ పై సుప్రీంకోర్టులో మార్గదర్శకాలు వెలువరించింది. ప్రతి జిల్లాలో పోలీసు అధికారులతో కలిపి కమిటీ ఏర్పాటు చేయాలని ఆదేశించింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఫిర్యాదులు, పరిష్కార వ్యవస్థలు ఏర్పాటు చేయాలని ఆదేశాల్లో పేర్కొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి.
పవిత్ర, ఈరోజు సుప్రీంకోర్టులో జస్టిస్ అభయ సోకా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం రాష్ట్రంలో ఇసుక మైనింగ్, అక్రమ మైనింగ్ వ్యవహారం పైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టింది. ఈ వ్యవహారంలో గత వారం అంటే ఈ నెల మే 10వ తేదీన సుప్రీంకోర్టు రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అక్రమ మైనింగ్ మొత్తాన్ని నిలిపివేయాలని, అదే సందర్భంలో అనుమతులు ఉన్న చోట మాత్రం మాన్యువల్ గా అంటే మానవ సంబంధమైనటువంటి వనరులు ఉపయోగించుకోవాల్సిందే తప్ప యంత్రాలను ఉపయోగించి ఎట్టి పరిస్థితుల్లో మైనింగ్ జరపకూడదు అని చెప్పి స్పష్టమైనటువంటి ఉత్తర్వులు వెలువరించింది. ఆ ఉత్తర్వులకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, దాంతోపాటు మైనింగ్ ఎక్కడైతే అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పి ఎన్జీటీ గుర్తించి చర్యలు తీసుకోవాలని ఆదేశించిందో ఆ ప్రాంతాల్లో తనిఖీలు జరిపి వెంటనే మైనింగ్ నిలుపుదలకు చర్యలు చేపట్టాలని చెప్పి, అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యలన్నింటినీ తనిఖీ చేయాలని, మైనింగ్ జరిగిన ప్రదేశంలో తగిన చర్యలు చేపట్టారా లేదా అనేటువంటి విషయాలన్నిటిపైన పూర్తి స్థాయిలో మరొకసారి తనిఖీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలని కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖకు కేంద్ర సుప్రీంకోర్టు మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే మే 10వ తేదీన జారీ చేసినటువంటి మార్గదర్శకాలు, ఆదేశాలను ఇప్పటికీ పాటించడం లేదు అని చెప్పి ప్రతివాదిగా ఉన్నటువంటి దండా నాగేంద్ర కుమార్, అదేవిధంగా కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖకు చెందినటువంటి న్యాయవాదులు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నివేదికను సుప్రీంకోర్టు ముందుంచింది. ఇప్పటి వరకు తాము చేపట్టినటువంటి చర్యలు ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని ఎఫ్ఐఆర్లు ఫైల్ చేశాము, ఎంతమంది మీద చర్యలు తీసుకున్నాం అనేటువంటి ఒక కంప్లైన్స్ రిపోర్ట్ ను దాఖలు చేసినప్పటికీ సుప్రీంకోర్టు దానిపైన ఒకంత అసహనాన్ని వ్యక్తం చేయడంతో పాటు ఇప్పటికీ మైనింగ్ జరుగుతోంది అని చెప్పి నిన్న అంటే ఈ 15వ తేదీన మైనింగ్ జరుపుతున్నట్లుగా ఈ రోజు పత్రికల్లో వచ్చినటువంటి ఫోటోగ్రాఫ్లు, అదే సందర్భంలో 14, 15 అంటే నిన్న మొన్న Ministry of Environment and అంటే అటవీ మంత్రిత్వ శాఖ, పర్యావరణ మంత్రిత్వ శాఖ చేపట్టినటువంటి తనిఖీల్లో వెలువడిన అంశాలు, అక్కడ ఫోటోగ్రాఫ్లు, వాటితో పాటు వీడియో సమాచారం కూడా కేంద్రం సుప్రీంకోర్టుకు అందజేసింది. వాటన్నింటినీ పరిశీలించిన అనంతరం సుప్రీంకోర్టు పలు కీలకమైనటువంటి మార్గదర్శకాలను ఈ రోజు జారీ చేసింది. వాటిలో ప్రధానంగా వెంటనే కంప్లైంట్ రిడ్రసల్ సెల్ ఏర్పాటు చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. వచ్చే 3 రోజుల్లో కంప్లైంట్ అండ్ రిడ్రసల్ సెల్ అంటే ఫిర్యాదులు, వాటిని ఏ విధంగా పరిష్కరిస్తున్నారు, తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏ విధంగా ఉంటున్నాయి అనేటువంటి విషయాలన్నిటిపైన ఎవరైతే ఎన్జీటీలో ఫిర్యాదు చేశారో, ఇక్కడ సుప్రీంకోర్టులో ప్రతివాదిగా ఉన్నారో దండా నాగేంద్ర కుమార్, ఆయనకు సమాచారం అందించాలని, అదే సందర్భంలో టోల్ ఫ్రీ నెంబరు, ప్రత్యేకమైనటువంటి ఈమెయిల్ ఏర్పాటు చేసి వాటన్నిటిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి. అదే సందర్భంలో తీసుకున్న ఫిర్యాదులు వచ్చినప్పుడు ఆ ఫిర్యాదుల పైన తీసుకోవాల్సినటువంటి పరిష్కారం ఏంటి, ఏ విధంగా తీసుకుంటున్నారు అనేటువంటి విషయాలన్నింటిపైన ఎప్పటికప్పుడు నివేదికలు అందించాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇదే సందర్భంలో జిల్లా స్థాయిలో ఒక అధికారులతో, వివిధ శాఖలు, పోలీసు శాఖతో సహా వివిధ శాఖలతో కూడినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో కమిటీ ఏర్పాటు చేయాలని, ఈ కమిటీ ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఇసుక రీచులను తనిఖీ చేసి అక్రమ మైనింగ్ ఎక్కడ జరుగుతున్నా, అనుమతులు ఉన్న చోట యంత్రాలతో మైనింగ్ ఎక్కడ జరుగుతున్నా వెంటనే చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేసింది. జిల్లా కలెక్టర్ ఇందుకు తగినటువంటి చర్యలు చేపట్టాలని ఆదేశించడంతో పాటుగా టోల్ ఫ్రీ నెంబర్ కు, అదేవిధంగా ఈమెయిల్ ఐడికి వచ్చినటువంటి ఫిర్యాదులను వెంటనే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అధికారులు సంబంధిత కమిటీలకు పంపించ, జిల్లాల్లో ఉన్నటువంటి సంబంధిత కమిటీలకు పంపించి దానిపైన చర్యలు తీసుకోవాల్సిందేనని చెప్పి ఆదేశాల్లో ఈ రోజు ఇచ్చినటువంటి మార్గదర్శకాల్లో ఆదేశించింది. అదే సందర్భంలో ఇప్పటికే కోర్టు ఉత్తర్వులు, ఎన్జీటీ ఉత్తర్వులు అమల్లోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని, అటువంటి ప్రక్రియను వెంటనే చేపట్టాల్సిందేనని, దీంట్లో ఎటువంటి పునరాలోచన ఉండదు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేయడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి అధికారులు ఎవరైనా కోర్టు ఉత్తర్వులను పాటించడం లేదో, కోర్టు ఉత్తర్వులను అమలు చేయడం లేదో వారందరిపైన కోర్టు ధిక్కరణ చర్యలకు కూడా వెనకాడవద్దని కూడా సుప్రీంకోర్టు ఈ రోజు స్పష్టం చేసింది. దాంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి చర్యలు స్పష్టంగా ఉన్నాయి కాబట్టి.
అరుణ్ గారు, ఒక నిమిషం మీరు లైన్లో ఉండరా? పిటిషనర్ దండా నాగేంద్ర స్పందన ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నాగేంద్ర గారు, ఇసుక మైనింగ్ పై సుప్రీంకోర్టు మార్గదర్శకాలు వెలువరించి దీనిపై మీ స్పందన ఏంటి?
నమస్తే మేడం, మేము మొదటి నుంచి 2021 నుంచి ఒకటే చెప్తా ఉన్నామండి. స్టేట్ గవర్నమెంట్ ఇల్లీగల్ మైనింగ్ ప్రోత్సహిస్తూ స్టేట్ గవర్నమెంట్ ఇల్లీగల్ మైనింగ్ కొనసాగిస్తుందని చెప్పామండి. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కి కలెక్టర్లు కానీ వీళ్ళంతా సపోర్ట్ చేస్తూ మైనింగ్ డిఎంజీ అవ్వచ్చు, లేకపోతే కింద స్థాయి అధికారులు, రెవెన్యూ అధికారులు అవ్వచ్చు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అవ్వచ్చు, వీళ్ళంతా సహకరిస్తూ ఉన్నారండి. ఇవాళ కోర్టు అయితే ఒకటే చెప్పిందండి, మీరు కోర్టు తరఫున మీరు వేసిన కమిటీ కూడా కోర్టు కింద పనిచేయండి, మీ పై అథారిటీస్ ఎవరికి కాదు. రేపు రాబోయే రోజుల్లో ఏ చర్యలు తీసుకున్నా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మీ మీద చర్యలు తీసుకుంటాము.
అదేవిధంగా ఎంఐఎఫ్సిసి వారికి ఒకటే చెప్పిందండి, మీరు స్టేట్ అథారిటీస్ కి చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందో అక్కడికి వెళ్ళిపోయి మీరు డైరెక్ట్ గా పర్యవేక్షణ చేయండి, ముందు మైనింగ్ స్టేట్ అంతా all over state mining stop చేయండి. ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక చెప్పు దెబ్బ అండి, చెంప దెబ్బ కాదు, చెప్పు దెబ్బ. జగన్మోహన్ రెడ్డికి ఏ కోర్టులు చెప్పినా, హైకోర్టు చెప్పనండి, ఎన్జీటీ చెప్పనండి, సుప్రీంకోర్టు చెప్పనండి. సుప్రీంకోర్టు ఇది కాదండి, ఈ నెలలో మూడోసారి అండి సుప్రీంకోర్టు చెప్పడం stop mining, stop mining, stop mining అని. లాస్ట్ మంత్ 29వ తారీఖు చెప్పింది, మొన్న 10వ తారీఖు చెప్పింది, ఇవాళ 16వ తారీఖు చెప్తుంది. కానీ వీళ్ళు ఇంకా మైనింగ్ కొనసాగిస్తూనే ఉన్నారండి. ఎందుకంటే ఇంకా దోచుకుంటానికి జూన్ 4 దాకా వీళ్ళకి టైం ఉంది. ఆ తర్వాత ఎటు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు. జగన్మోహన్ రెడ్డికి సహకరించి ప్రతి ఒక్క కలెక్టర్ అవ్వచ్చు, డిఎంజీ అవ్వచ్చు, మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవ్వచ్చు, లేకపోతే దీని వెనకాల ఉన్న ప్రతి ఒక్కళ్ళు భారతీయ రెడ్డి దగ్గర నుంచి ఈ ఇల్లీగల్ మైనింగ్ లో ప్రతి ఒక్కళ్ళు సహకరించిన ప్రతి అధికారి జైలుకి వెళ్తారండి. కానీ ఇవాళ వచ్చిన ఆర్డర్ చాలా మంచి ఆర్డర్ అండి. అదేవిధంగా ఫస్ట్ 4 days లో ముందు విజిట్ చేసి ఆల్ ఓవర్ స్టేట్ లో విజిట్ చేసి ముందు స్టాప్ మైనింగ్ చేయండి. దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా కలెక్టర్ నుంచి, ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఒక కమిటీని ఫామ్ చేసి ఈ కమిటీ డైరెక్ట్ గా సుప్రీం కోర్టు కింద పని చేయమని చెప్పిందండి జడ్జి గారు. అది మేడం,
నాగేంద్ర గారు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలతో క్షేత్రస్థాయిలో ఏమైనా మార్పు వచ్చిందని మీరు ఆశిస్తున్నారా?
ఖచ్చితంగా నాకు తెలిసి అయితే ఇప్పుడు వరకు సుప్రీంకోర్టు చాలా సార్లు చెప్పింది, ఎన్జీటీ చెప్పింది, హైకోర్టు చెప్పింది, ఏ రోజు ఎటువంటి మార్పు లేదండి. దున్నపోతు మీద వర్షం పడినట్టే ఈ స్టేట్ గవర్నమెంట్ కి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చేస్తూ ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సిద్ధం సిద్ధం అనే పదంతో ఎలక్షన్స్ కి వెళ్ళాడు. సిద్ధం అతను కరెక్ట్ గా జైలుకి వెళ్ళటానికి. ఇంకోటి అంటే అతను చాలా చేశారండి, చాలా లోపాలు చేశారు, చాలా అవినీతి చేశారు. ఖచ్చితంగా ఈ కేసు అతనికి మెడకి ముష్టి కొట్టుకున్నట్టు ఖచ్చితంగా క్రిమినల్ ఆస్పెక్ట్ లో సుప్రీంకోర్టు చెబుతా ఉందండి. మనకి భారతదేశానికి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు చేసిన జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టే డైరెక్ట్ గా చెబుతుంది ఇల్లీగల్ అవినీతిని ప్రోత్సహిస్తుంది స్టేట్ గవర్నమెంట్ అని. ఇవాళ లూథ్రా గారు వాదించారు, స్టేట్ గవర్నమెంట్ దీనికి 200% సహకరిస్తుందండి. మైనింగ్ ఆపరు ఈ కమిటీ ఎవరైతే ఫామ్ అవుతుందో మీరందరూ కోర్టు కింద వర్క్ చేయండి, మీ పై అథారిటీస్ కానీ లేదా గవర్నమెంట్ కింద కాదు మీరు చేసేది అనేది ఒక క్లారిటీగా చెప్పిద్దండి. నేనైతే మైనింగ్ చేయటం ఆపరు అనేది నాకు 100% నేను నమ్ముతూ ఉన్నాను. కానీ వీళ్ళు మైనింగ్ చేస్తారనేది కూడా ఒక ఆలోచన.
ఓకే అండి, ధన్యవాదాలండి నాగేంద్ర గారు.